మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పి చంద్రబాబు గారు ఏ రోజు చెప్పలేదండి. కాకపోతే ప్రైవేట్ వాళ్ళ అనుసంధానంతో మెడికల్ కాలేజ్ డెవలప్మెంట్ అది గవర్నమెంట్ అండర్లోనే ఉంటుంది. ప్రైవేట్ వాళ్ళు వచ్చి దానికి కొంత పెట్టుబడులో లేకపోతే టెక్నాలజీనో సమకూరుస్తారు. తద్వారా ఏంటి, రోగులకి చికిత్స చేయించుకోవడానికి వచ్చే వాళ్ళందరికీ మెరుగైన వైద్యం దొరికిద్ది. ఆ సంగతి కూడా తెలియకుండా ఈ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి మెడికల్ కాలేజ్ అంటే స్పెల్లింగ్ కూడా తెలియదు అతనికి. అతని టైంలో కట్టాడంటే ఎక్కడో మెడికల్ కాలేజ్ మొన్న ఒకసారి చూపించారు. మంత్రి గారు ఎవరో తెలుగుదేశం మంత్రి గారు వెళ్ళింది అక్కడికి, పిల్లర్లు ఏంటి ఐరన్ రాడ్లు పెట్టి అయ్యి నేను మెడికల్ కాలేజ్ పెట్టా, అటు వెళ్తున్నప్పుడు అంటే అందరూ ఆహా అని చూస్తారంట. అసలు ఆ మాట అంటానికి కూడా సిగ్గులేదు ఈ మనిషికి. ఒక ముఖ్యమంత్రి చేసి ఆ హోదాలో ఉన్నాడు మాజీ ముఖ్యమంత్రి, అసలు ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు తెలిసి తెలియకుండా మాట్లాడతాం. ఆ మాటలు కూడా ఎవడో ఒకటి స్క్రిప్ట్ రాసిస్తాడు, అది చూసుకొని చెప్పాలి పదం పదం వల్ల. లేకపోతే అసలు మనోడి సబ్జెక్ట్ లేదు, విషయం లేదు.
అంటే మెడికల్ కాలేజీల పర్యటన అడ్డుకుంటున్నారు పోలీసులు, కూటమి ప్రభుత్వం కావాలని ఆంక్షలు పెట్టిస్తా ఉంది, జనసంద్రోహాన్ని నిర్మూలించాలని చూస్తా ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
మెడికల్ కాలేజీ సందర్శన అడ్డుకుంటమే కాదండి, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమానికి వెళ్ళినా అడ్డుకుంటాం మంచిదే. ఎందుకంటే ఇతను వెళ్ళాడంటే అమాయక ప్రజలు పది పదిహేను మంది ప్రాణాలు తీసేస్తాడు, అసలు నిర్మోహమాటంగా తీస్తాడు. అందులో ఏం అతనికి కని కనికరం కూడా లేదు. ఎందుకంటే అతనికి శవ రాజకీయం చేయాలి, శవాలు కనబడితే అది ప్రభుత్వం మీద జల్లేయాలి, పోలీస్ వైఫల్యం సింపుల్గా ఒక మాట అనేస్తాడు. చంద్రబాబు గారికి మండి ఏం చేస్తాడైనా, అక్కడ మీరు ఉన్నారు అధికారులు, పోలీసులు ఉన్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళు సస్పెండ్ చేయాలి, నా అరాచకం కావాలి, ఇది అతని కాన్సెప్ట్. అతను మెడికల్ కాలేజ్ సందర్శన ఏం చేస్తాడండి, పిల్లర్లకి ఐరన్ రాడ్లకి వెళ్ళి దండం పెడతాడా, చుట్టూ అగరబత్తులు వెలిగి తిరుగుతాడా, ఏం చేస్తాడు ఇతను వెళ్ళి ఏం కట్టాడని ఏం చేస్తాడు? వెళ్తే అమరావతి వెళ్ళమనండి, వెళ్ళి అమరావతి వెళ్ళి సచివాలయం, హైకోర్టు బిల్డింగ్లు కట్టాడే చంద్రబాబు, అక్కడికి వెళ్ళి మోకాళ్ళ మీద నుంచొని చేసిన తప్పుని క్షమాపణ అడగమనండి. పోలవరం దగ్గరికి వెళ్ళి పోలవరం దగ్గర పడుకుని నా హయాంలో ఐదు సంవత్సరాల్లో సర్వనాశనం చేశాను పోలవరాన్ని వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని బొక్కబోర్లా పడుకొని తప్పు అయిందని చెప్పి క్షమాపణ చెప్పమండి. ఈ చేస్తే ఏదైనా జనాలు హర్షిస్తారు. ఇట్లాంటి యథో పనులు చేస్తే జనాలు ఇంకా చీ కొడతారు.
అంటే ఈ రోజు పోలవరం అటకెక్కేసిందని చెప్పి, అలాగే పోలవరాన్ని కేటాయించిన నిధుల్ని కూడా దోచేసుకుంటున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు.
అసలు పోలవరానికి నిధులు ఎక్కడ తీసుకొచ్చాడండి జగన్మోహన్ రెడ్డి టైంలో? వరదలు వచ్చి గేట్లు కొట్టుకుపోయినాయి, కనీసం వాటి గ్రీజు పెడతానికి కూడా డబ్బులు లేవు, ఖర్చు పెట్టలా ఉన్నా ఏంటి ఆ టైంలో అసలు పోలవరాన్ని పట్టి చూసేస్తేనే కదా ఈ మనిషి. ఇప్పుడు ఇంకా చంద్రబాబు వచ్చాడు కాబట్టి పద్నాలుగు వేల కోట్లు పదహారు వేల కోట్లు కేంద్రం ఇచ్చింది డబ్బులు, పోలవరం పరుగులు తీస్తుంది. ఆ టైంలో కూడా చంద్రబాబు గారి హయాంలోనే డెబ్బై మూడు శాతం కట్టింది అది పోలవరం. ఈ టైంలో వచ్చి ఏం చేశాడు, ఇసుక మట్టి మొత్తం అమ్మేసుకున్నాడు. కనీసం ఒక్క పర్సెంట్ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళని చేత కాని చావలేని ముఖ్యమంత్రి ఎవడను ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డే.
సరే, ఆఖరిగా చంద్రబాబు నాయుడు గారిని చీటర్తోని, లోకేష్ గారిని లోటర్తోని పోలుస్తూ ఘాటు వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు గుడివాడ అమర్నాథ్. ఏంటంటే ఎలాంటి సమాధానం చెప్తారు?
ఈ వైసీపీలో ఉన్న వాళ్ళందరూ చీటర్లు, లోఫర్లు, బెగ్గర్లు, బ్లాక్ మార్కెటీలు, చైన్ స్నాచర్లు అండి వీళ్ళంతా. వీళ్ళ నోటికి ఆ మాటలు తప్పితే మంచి మాటలు వస్తాయి అనుకుంటాం మన మూర్ఖత్వం. ఎందుకంటే ఈ చీటర్లకి అందరూ చీటర్లా కనబడతారు, లోఫర్లకు అందరూ లోఫర్లా కనబడతాడు. ఈ అమర్నాథ్ గాడైతే అసలు అనకూడదు, కానీ కోడిగుడ్లు ఫ్యాక్టరీ పెట్టాడు వాళ్ళ గవర్నమెంట్ టైంలో. కోడిగుడ్ల తయారీ కేంద్రం పెడతాను అన్నాడు. మరి ఇంటికి మరి ఇతను పడుకున్న కింద ఏమైనా మంచం కింద ఏమైనా గుడ్లు ఏమైనా ఉన్నాయని తెలియదు, కానీ వీడికి వీడి ఇట్లాంటి ఎదవలందరినీ మంత్రులు చేసి ఎలగబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిగా ఉంటుంది.